నమస్కారం నేను శ్రీకాంత్ శర్మ ఉగాది మార్చి ముప్పై అవ తేదీ అయితే మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి గ్రహాలలో కొన్ని మార్పుల కారణంగా ఇప్పుడు చెప్పబోయే రాశుల వారికి మాత్రము కొంత గడ్డు కాలము ఇది అని చెప్పుకోవచ్చు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ రోజు రాత్రి అంటే మార్చి ముప్పై అనుకోండి ఇంకా అంటే సరిగ్గా ఉగాది రోజు నుంచి అనుకోండి ఉగాది రోజు నుంచి శనైశ్వరుడు మీనరాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు శని మీనరాశిలోకి ప్రవేశించిన దగ్గర నుంచి మీనరాశి వారికి ఇది జన్మ శని అవుతుంది అంటే ఏలినాటి శనిలో మీనరాశి వాళ్ళు ఉన్నారు అంటే ఏలినాటి శనిలో ఉన్నటువంటి మీనరాశి వారికి ఇప్పుడు మార్చి ముప్పైవ తేదీ నుంచి ఇది జన్మ శని ఇక మేషరాశి వారికి మార్చి ముప్పైవ తేదీ నుంచి ఏలినాటి శని ప్రారంభం అవుతుంది ఇది ఏడున్నర సంవత్సరాల పాటు ఉంటుంది మేషరాశి వారికి ఇక కుంభరాశి వారికి ఏలినాటి శని చివరి దశ అంటే ఇప్పుడు మార్చి ముప్పై తేదీ నుంచి రెండున్నర ఏళ్ళ తర్వాత ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని పూర్తిగా తొలగిపోతుంది తర్వాత వచ్చేటువంటి శని వల్ల మంచి ఫలితాలు ఉంటాయి అయితే కుంభము మీనము మేషము ఈ మూడు రాశుల వారికి శని అనుకూలంగా లేడు ఇంత మాత్రమే కాదు ఇప్పుడు ఈ మార్చి ముప్పైవ తేదీ రోజు శనైశ్వరుడు మీనరాశిలోకి రావడం చేత అప్పటికే మీన రాశిలో ఉన్నటువంటి రాహువు కారణంగా శని రాహువుల యొక్క ప్రభావం కారణం చేత పిశాచ యోగం ఏర్పడడం చేత ఈ మూడు రాశుల వారికి ఇది క్లిష్టమైనటువంటి కాలం అంతేనా అంటే అంతనే కాదు ఇప్పుడు మార్చు ముప్పైవ తేదీ నుంచి షష్టగ్రహ కూటమి అనేది నడుస్తూ ఉంటుంది షష్ట గ్రహ కూటమి కారణంగా కూడా ఈ మూడు రాశుల వారికి ఇది అనుకూలమైన సమయం కాదు మొత్తానికి మార్చు ముప్పైవ తేదీ నుంచి కుంభం మీనం మేషం ఈ మూడు రాశుల వారికి ఒకటి షష్టగ్రహ కూటమి ఫలితాలు రెండవది పిశాచ యుగం యొక్క దుష్ఫలితాలు మూడవది శని ఏలినాటి శని జన్మ శని చివరి దశలో ఉన్నటువంటి శని వీటి కారణంగా ఇప్పుడు చెప్పినటువంటి ఈ మూడు రాశుల వారికి ఇది మంచి సమయము కాదు శని రెండున్నర సంవత్సరాలు ఒక్క రాశిలో ఉంటాడు కనుక రెండున్నర సంవత్సరాల పాటు ఒక్కో రాశి వారికి ఇది గడ్డు కాలము తర్వాత మేషరాశి వారికి అయితే ఏడున్నర సంవత్సరాలు మీనరాశి వారికి ఇంకా ఐదు సంవత్సరాలు కుంభరాశి వారికి మాత్రం ఇంకా రెండున్నర సంవత్సరాల పాటు ఒకవైపు శని వాదిస్తూ ఉంటే రెండవ వైపు యోగం వలన కూడా ఇబ్బందులు మూడవది గ్రహ కూటమి కారణంగా అయితే ఎప్పటి వరకు ఉంటుంది ఇప్పుడు చెప్పినటువంటి ఈ గ్రహ కూటమి యొక్క ఫలితాలు తర్వాత యోగం యొక్క ఫలితాలు అంటే ఏప్రిల్ పదమూడవ తేదీ వరకు శిష్ట గ్రహ కూటమి తర్వాత మే పంతొమ్మిది వరకు పిశాచ అనేటువంటిది వీటి ఫలితాలు ఈ మూడు రాశులపైన అధికంగా ఉంటుంది కనుక ఇప్పుడు చెప్పినటువంటి ఈ మూడు రాశుల వారు జాగ్రత్తలు పాటించండి నిత్యం దేవతార్చన చేసుకోవడము శని రాహుల యొక్క మంత్ర అనుష్ఠానములు చేసుకోవడము విష్ణు సహస్రనామము లేదా శివ పంచాక్షరి హనుమాన్ చాలిస లాంటివి చేసుకోవడము ఇవి క్రమేపి నిత్యము పారాయణాలు చేసుకోవడం వలన వాటి యొక్క ఫలితాలు తీవ్రత అనేటువంటిది కాస్త తగ్గి ఉపశమనం అనేటువంటిది లభిస్తుంది అయితే ఇది భయపెట్టడానికి చేసినటువంటి వీడియో ఎంత మాత్రమూ కాదు జాగ్రత్త పడడం కోసం మాత్రమే చేసినటువంటి వీడియో కనుక ఈ రాసుల వారు జాగ్రత్త పడండి ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే కనుక కామెంట్ బాక్స్లో రాయండి లేదా నాకు ఫోన్ చేసి నేరుగా మాట్లాడవచ్చు ఉగాది తర్వాత ఈ మూడు రాసుల వారికి మాత్రమే కాకుండా పన్నెండు రాసుల వారికి కూడా శుభయోగాలు కలిగేట్టుగా హిందూ ధర్మచక్రం ఆధ్వర్యంలో సంపూర్ణ నవగ్రహ అనుష్ఠానము నవగ్రహ హోమములు గణపతి హోమము నవగ్రహ హోమము హోమము దుర్గా సూక్త హోమము మొదలైనటువంటి హోమాలన్నీ కూడా హిందూ ధర్మచక్ర ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది వాటికి సంబంధించినటువంటి వీడియో మరొక వారంలో నేను విడుదల చేస్తాను ఎవరైనా ఈ జపాల అనుష్ఠానంలో పాల్గొనాలనుకుంటే కనుక నేరుగా సంప్రదించవచ్చు నమస్కారం